Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఆనంది ఆదిత్యాల అగ్రిమెంట్ పెళ్ళి అందరికీ తెలియడంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న ఆనంది కళ్ళు తిరిగి పడిపోవడంతో గుండె పగిలే నిజం తెలుసుకున్న ఆదిత్య అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన ఎలాగైనా సునంద ఆనందికి ఇచ్చిన ఫైల్లో ఏముందా అని తెలుసుకోవడం కోసం జీవన కాఫీ మరకలు క్లీన్ చేయాలి అన్న నాటకంతో ఆనంది గదిలో ఆ ఫైల్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక జీవనకి ఎంత వెతికినా కూడా ఆ ఫైల్ కనిపించదు. కానీ కబోర్డ్లో వెతుకుతూ ఉంటే అప్పుడే ఆనంది ఆదిత్యలకి సంబంధించిన అగ్రిమెంట్ పెళ్లి పేపర్స్ జీవనకి కనిపిస్తాయి. ఇక ఆ పేపర్స్ తీసి జీవన వెంటనే వాటిని ఫోటో తీసుకుంటుంది. ఇక చైతన్య అక్కడికి వచ్చి జీవనాన్ని నిలదీస్తాడు. ఏంటి నీకు వదిన గదిలో ఏంటి పని అని అంటాడు. అప్పుడు జీవన, రే ఏంట్రా ప్రతి దానికి నన్ను అలా అనుమానిస్తావేంటి, అదిగో ఆ కాఫీ మరకలు ఉండడంతో క్లీన్ చేయడానికే వచ్చాను అని అంటుంది. నువ్వు క్లీన్ చేయడమా అని అంటే, లేదు చేయించాలి అని చెప్పి ఇక చైతన్యతో వాదించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జీవన అలా మాట్లాడడం చూసి చైతన్యకి కూడా జీవనపై అనుమానం వస్తుంది. ఇదేంటి, ఇది ఖచ్చితంగా ఏదో చేయడం కోసమే ఈ గదిలోకి వచ్చి ఉంటుంది, ఏమై ఉంటుంది అని చైతన్య అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన గదిలోకి వెళ్ళి అసలు ఆ పేపర్స్లో ఏముందో తెలుసుకోవడం కోసం ఫోన్లో ఉన్న ఫోటోలు తీసి ఇక ఆ మ్యాటర్నంతా చదువుతూ ఉంటుంది. ఆ మ్యాటర్ చదివి జీవన షాక్ అయిపోతుంది. ఇక ఆనంది ఆదిత్యాలు ఇష్టంతో కాదు, ఇద్దరు అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నారు అని జీవనకి అర్థమైపోతుంది. అంటే ఆ కుట్టి ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుంది అగ్రిమెంట్తోనా, ఒక సంవత్సరం తర్వాత కుట్టి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఈ విషయాన్ని మనం మనకి అనుకూలంగా మార్చుకోవాలి. ప్రతి చిన్న విషయం తనతో చెప్తుంది అని మా అత్తయ్య గారు ఆ కుట్టిని నెత్తిలో పెట్టుకుంటున్నారు కదా, మరి ఇంత పెద్ద విషయం వాళ్ళ దగ్గర దాచింది అని తెలిస్తే ఖచ్చితంగా ఆ కుట్టిని నిలదీస్తారు. ఇంకా మనకి ఇంకో అవకాశం కూడా ఉంది. ఈ నిజం అందరికీ తెలియడంతో ఇక కుట్టి కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. దీన్ని మనం ఎలాగూ వదులుకోవద్దు అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక సాయంత్రం కాగానే అందరూ ఆఫీస్ నుండి ఇంటికి వస్తారు. అది చూసిన జీవన, ఎస్ ఇప్పుడు అందరూ ఇంట్లోనే ఉన్నారు, నేను అనుకున్నది చేయడం కోసం ఇదే సరైన సమయం అని అనుకొని ఇక హాల్లోకి వచ్చి అత్తయ్య గారు, మామయ్య గారు, కుట్టి బావగారు అందరూ రండి అని పిలుస్తూ ఉంటుంది. జీవన అలా పిలిచేసరికే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక సునంద, ఏంటి ఎందుకు మా అందరినీ పిలిచావు అని అంటుంది. అప్పుడు జీవన, అత్తయ్య గారు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అందుకే మీ అందరినీ పిలిచాను అని జీవన అంటుంది. అప్పుడు ఇక శశికాంత్, ఏంటమ్మా అంత ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, మామయ్య గారు ఇది నా ఫ్రెండ్ కుట్టీకి సంబంధించిన విషయం, తన జీవితానికి సంబంధించిన విషయం అని జీవన చెప్తూ ఉంటే సునంద ఆశ్చర్యపోతుంది. ఇక ఆనంది, ఆదిత్య, చైతన్యాలు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆనంది, ఏంది జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇప్పుడు నా జీవితానికి ఏమైంది అని అంటుంది. లేదు కుట్టి, నువ్వు అత్తయ్య గారితో అన్ని నిజాలు చెప్తావు అనుకున్నాను, కానీ ఇంత పెద్ద నిజం అత్తయ్య దగ్గర దాచి అత్తయ్య గారిని మోసం చేస్తావనుకోలేదు అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే సునంద, జీవన అసలు విషయం ఏంటో చెప్పకుండా ఏవేవో చెప్తావేంటి, అసలు విషయం ఏంటో చెప్పు అని అంటే అప్పుడు జీవన, అత్తయ్య గారు మా నా ఫ్రెండ్ ఆనందికి ఈ ఇంట్లో జరగరాని అన్యాయం జరిగింది అని చెప్తూ ఉంటే శశికాంత్, ఏంటమ్మా ఆనందికి అన్యాయం జరగడం ఏంటి, ఎవరు చేశారు అని అంటుంది. అప్పుడు జీవన, ఎవరేంటి మామయ్య గారు, బావగారే ఆనందికి తీరని అన్యాయం చేశారు అని అంటుంది. అది విని అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది, ఆదిత్య కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆనంది, ఏంది జీవన నీకేమైనా మతిపోయిందా, ఆదిత్య గారు నా జీవితాన్ని నాశనం చేయడం ఏంటి అని అంటుంది. అప్పుడు జీవన, లేదు కుట్టి, ఇంత పెద్ద నిజాన్ని నువ్వు దాచొచ్చు, కానీ నేను మాత్రం దాచలేను, ఈరోజు ఈ నిజాన్ని అందరికీ చెప్పేస్తాను అని జీవన అంటూ ఉంటే ఇక సునంద అయితే ముందు ఆ నిజమేంటో తెలుసు చెప్పు, అసలు ఆనందికి జరిగిన అన్యాయం ఏంటో నేను తెలుసుకోవాలి అని సునంద అంటుంది. అప్పుడే ఇక జీవన, అత్తయ్య గారు మీరంతా అనుకున్నట్టు బావగారు ఆనంది ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, ఒక అగ్రిమెంట్ ప్రకారమే ఈ పెళ్లి చేసుకున్నారు అని జీవన చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఆదిత్య ఆనంది కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య, ఇదేంటి, ఈ విషయం జీవనకి ఎలా తెలిసింది అంటే ఆనందియే చెప్పుంటుందా అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఈ విషయం జీవనకి ఎట్లా తెలిసింది, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్, ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఆనంది ఆదిత్య అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటే, నిజం మావ మామయ్య గారు, నేను చెప్పేది అబద్ధం కాదు, కావాలంటే ఇది చూడండి అని తన ఫోన్లో ఆ డాక్యుమెంట్స్ని ఫోటో తీసింది. ఆ ఫోటోలు చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి సునంద, శశికాంత్, చైతన్యాలైతే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అందులో ఆదిత్య అగ్రిమెంట్ రాయడం, ఆనంది సైన్ చేయడం చూసి ఇక శశికాంత్ సునందాలైతే షాక్ అయిపోతారు. ఇక వాళ్ళ అగ్రిమెంట్ పెళ్లి గురించి అందరికీ తెలిసినందుకు ఆదిత్య ఆనంది కూడా ఏం చేయాలో తెలియక కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడే సునంద, రే ఆది, ఏంట్రా ఇది, అసలు నువ్వు ఆనందిని అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకోవడం ఏంటి, మీ ఇద్దరూ కూడా ఒకరంటే ఒకరు ఇష్టంతోనే ఈ పెళ్లి చేసుకున్నారు అనుకున్నాను, కానీ ఇలా మీ మధ్య అగ్రిమెంట్ అనే అడ్డుగోడ ఉంది అని ఎప్పుడూ తెలుసుకోలేకపోయాను అని సునంద చెప్తుంది. ఇక సునంద అలా అంటూ ఉంటే ఆదిత్య ఆనంది మౌనంగా ఉంటారు. అప్పుడే శశికాంత్, రే ఆది, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పురా, మహాపాపం. ఒక అమ్మాయి మెడలో తాళి కట్టి తర్వాత నువ్వు నాకు వద్దని చెప్తే ఆ అమ్మాయి భవిష్యత్ ఏంట్రా అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఇక సునంద, ఏంటానంది, వాడంటే చెప్పలేదనుకో, నువ్వైనా మాతో చెప్పాలి కదా, ఇంత పెద్ద నిజాన్ని మీరు ఎందుకు ఇలా దాచారు అని సునంద ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు, ఆ రోజు నేను మా జ్యోతమ్మని కాపాడుకోవడం కోసం నాకు ఈ దారి తప్ప వేరే దారి కనిపించలేదు. ఆదిత్య గారితో నేను పెళ్ళికి సిద్ధపడ్డప్పుడు ఆదిత్య గారు ఈ అగ్రిమెంట్ గురించి నాతో చెప్పారు. అప్పుడు నేను నా జీవితం ఎలా ఉంటుంది అదేది కూడా ఆలోచించలేదు. మా జ్యోతమ్మని కాపాడుకోవడం కోసమే నేను ఆ అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం చేసి ఆదిత్య గారి చేత తాళి కట్టించుకున్నాను. అప్పుడు నేను ఎలా తాళి కట్టించుకున్నా కూడా ఇప్పుడు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆదిత్య గారే నా భర్త, నేను ఆయనతో సంతోషంగా ఉంటున్నాను. ఈ అగ్రిమెంట్ అనే అడ్డుగోడ మా నుండి ఎప్పుడు తొలగిపోతుందా అని నేను ఎదురు చూస్తున్నాను అని ఆనంది అంటుంది. అప్పుడు శశికాంత్, రే ఆదిత్య, చెప్పరా, అసలు ఈ అగ్రిమెంట్ పేపర్స్ ఇప్పుడే ఈ క్షణమే చింపి పారేసేయ్. ఆనంది మన ఇంటి కోడలు, నీ జీవితం నీ జీవిత భాగస్వామి, తను ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఉండిపోతుంది అని శశికాంత్ చెప్తూ ఉంటే ఆదిత్య, సారీ డాడీ, నేను అలా చేయలేను. ఆనందికి నా మనసులో భార్య స్థానాన్ని ఎప్పటికీ కల్పించలేను అని ఇక ఆదిత్య అనేసరికి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శశికాంత్ సునందాలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, ఏంట్రా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? అందని దానికోసం ఆరాట పడే కంటే అందిన దానితో సంతోషంగా ఉండాలి. ఆనంది లాంటి మంచి అమ్మాయిని నువ్వు ఎక్కడా కూడా తీసుకురాలేవురా. దయచేసి ఆనందిని నీ భార్యగా ఒప్పుకో, మీ ఇద్దరూ సంతోషంగా ఉండండి అని సునంద అంటుంది. అప్పుడే ఈ ఆదిత్య, లేదమ్మా, ఆనందిని నేను ఎప్పటికీ కూడా భార్యగా అంగీకరించలేదు అని ఇక ఆదిత్య చెప్పగానే జీవన అయితే సంతోషపడిపోతూ ఉంటుంది. ఆదిత్య మాటలు విని ఆనంది, సునంద, శశికాంత్, చైతన్యాలు చాలా బాధపడిపోతూ ఉంటారు. అప్పుడే చైతన్య, లేదన్నయ్య, వదిన లాంటి మంచి అమ్మాయిని నువ్వు ఎక్కడా కూడా తీసుకురాలేవు. దయచేసి నువ్వు వదినని వదులుకోవద్దు, ప్లీజ్ అన్నయ్య, ఇప్పుడే ఆ అగ్రిమెంట్ పేపర్స్ని చించేయండి అని చైతన్య చెప్తాడు. అప్పుడు ఆదిత్య, లేదురా చైతన్య, అన్ని విషయాలు నేను అందరితో షేర్ చేసుకోలేను. నా మనసులో ఉండే బాధ నా మనసులోనే ఉంది. అందుకే నేను ఆనందికి నా మనసులో భార్య స్థానం కల్పించలేను. ఆనందిని నేను ఎప్పుడూ కూడా ఒక మంచి ఫ్రెండ్ లాగే చూశాను అని ఆదిత్య చెప్తూ ఉంటే ఆనంది కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య మాటలకి శశికాంత్ సునందాలకి చాలా కోపం వస్తుంది. అప్పుడే శశికాంత్, సరేరా ఆది, మేము ఇంతలా చెప్తున్నా కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు కదా, అయితే ఇప్పుడే ఈ క్షణమే నువ్వు ఆ అగ్రిమెంట్ పేపర్స్ అయినా చించేయాలి, లేకపోతే ఆనంది శాశ్వతంగా మన ఇండ్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని సునంద చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఆనంది కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు మీరేమంటుర్రు అని అంటే అప్పుడు సునంద, అవును ఆనంది, నా కొడుకు వల్ల నీకు అన్యాయం జరగడానికి వీల్లేదు. ఈ ఇంట్లో వాడు నీకు భార్య స్థానం కల్పించినప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఉండి అనవసరం. అందుకే నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి నీ జీవితం నువ్వు చూసుకో, ఇంకో పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు అని సునంద చెప్తూ ఉంటే ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది.
ఇక శశికాంత్ శశికాంత్ మనసులో మాత్రం నాకు తెలుసురా అది, నువ్వు ఆనందిని వదులుకోలేవని, అందుకే నీకు ఈ కండిషన్ పెట్టాను అని శశికాంత్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య ఆలోచిస్తూ ఉంటే శశికాంత్ చెప్పరా, ఆనందిని తన పుట్టింటికి వెళ్ళిపోమని చెప్తావా, లేకపోతే ఆ అగ్రిమెంట్ పేపర్స్ని చించేసి ఆనందిని భార్యగా అంగీకరిస్తావా అని అంటాడు. అప్పుడు ఆదిత్య ఆలోచించి, లేదు నాన్న, ఆనందిని భార్యగా అంగీకరించలేను, అందుకే తను ఈ క్షణమే తన పుట్టింటికి వెళ్ళిపోవచ్చు అని ఆదిత్య చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆదిత్య నిర్ణయం విని శశికాంత్ సునందాలు స్టన్ అయిపోతారు. అప్పుడే సునంద, రే ఆది ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటే ఇక ఆనంది, వద్దత్తయ్య గారు, ఇంకా మీరు ఆయనని ఇబ్బంది పెట్టొద్దు, నేనే ఈ క్షణమే ఇప్పుడే ఈ ఇంటితో బంధాన్ని తెంచుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని ఆనంది బాధపడుతూ చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. జీవన మాత్రం ఎస్, నేను అనుకున్నది సాధించాను, ఇప్పుడు ఆ కుట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, ఆ కుట్టి వెళ్ళిపోయాక ఈ ఇంట్లో నేనే మహారాణిని అని సంబరపడిపోతూ ఉంటుంది. ఆనంది తన గదిలోకి వెళ్ళి లగేజ్ సర్దుకొని కిందికి వస్తుంది. ఇక అందరికీ అందరితో చెప్పి వెళ్ళొస్తానని, తనని ఏదైనా తప్పు చేసుంటే క్షమించమని ప్రాధేయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే ఆనందికి అనుకోకుండా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక దాంతో ఆనంది అక్కడే కుప్పకూలి పడిపోతుంది. అది చూసి ఆదిత్య, సునంద, శశికాంత్, చైతన్య అందరూ కూడా షాక్ అయిపోతారు. ఆనంది ఆనంది అని చెప్పి ఇక ఆనందిని లేపుతూ ఉంటారు. కానీ ఆనంది స్పృహలోకి రాకపోయేసరికి అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక సునంద, రే చైతన్య అర్జెంటుగా డాక్టర్కి ఫోన్ చేయరా అని అంటుంది. ఇక చైతన్య సరే అని డాక్టర్కి ఫోన్ చేస్తాడు. కాసేపటి తర్వాత డాక్టర్ వచ్చి ఆనందిని చెకప్ చేస్తూ ఉంటే ఇక బయట అందరూ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు ఆనందికి ఏమైందండి, అంతసేపు బాగానే ఉంది కదా అని అంటే అప్పుడు చైతన్య స్ట్రెస్తో వదిన అలా పడిపోయి ఉంటుందమ్మా, మీరేమీ టెన్షన్ పడకండి అని చైతన్య అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య కూడా ఆనంది ఎందుకలా పడిపోయి ఉంటుంది అని కంగారు పడుతూ ఉంటాడు. డాక్టర్ ఆనందికి చెకప్ చేసి బయటికి వస్తుంది. డాక్టర్ బయటికి రాగానే సునంద శశికాంత్లైతే చాలా కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటారు. డాక్టర్ గారు, మా కోడలికి ఎలా ఉంది, తనకి ఏ ప్రాబ్లం లేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడు డాక్టర్ నవ్వుతూ, కంగ్రాచులేషన్స్ అండి, మీరు త్వరలోనే నానమ్మ తాతయ్యలు కాబోతున్నారు అని చెప్పగానే సునంద శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక డాక్టర్ ఆదిత్య దగ్గరికి వచ్చి, ఆదిత్య గారు మీరు తండ్రి కాబోతున్నారు, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్, తనని జాగ్రత్తగా చూసుకోండి అని డాక్టర్ చెప్తూ ఉంటే ఆదిత్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఆదిత్యనే కాదు, జీవన అయితే ఆ మాట విని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత శశికాంత్ సునందాలకి ఏమీ అర్థం కాదు. ఇక ఆదిత్య దగ్గరికి వచ్చి, రే ఆది, ఏంట్రా డాక్టర్ అలా చెప్తుందేంటి, నువ్వు ఆనందిని భార్యగా అంగీకరించలేదు కదా, మరి ఇప్పుడు తను తల్లి ఎలా కాబోతుంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్యకి అన్ని విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. ఒకరోజు ఆదిత్య అలేఖ్య గురించి బాగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఇక అదే డిప్రెషన్లో బాగా డ్రింక్ చేస్తాడు. ఆదిత్య బాగా డ్రింక్ చేసి గదిలోకి వెళ్ళేసరికి ఆనంది బెడ్ పైనే ఉంటుంది. ఆనందిని చూసి ఆదిత్యకి అలేఖ్యనే గుర్తొస్తుంది. తన కళ్ళ ముందు ఉంది అలేఖ్య అని అనుకుంటాడు. ఇక అలా ఆ విధంగా ఆనందికి దగ్గరైపోతాడు. ఇక అదంతా కూడా ఆదిత్య గుర్తు చేసుకొని, చ నేను ఆ రోజు చేసిన తప్పు వల్ల ఈరోజు ఆనంది తల్లి కాబోతుందా అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక శశికాంత్ సునంద ఆదిత్యని నిలదీస్తారు. ఏంట్రా ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుంది అని అంటే అప్పుడు ఆదిత్య, నన్ను క్షమించమ్మా, అనుకోకుండా ఒకరోజు డ్రింక్ చేసి నేనే దీనికి కారణమయ్యాను అని ఆదిత్య అంటూ ఉంటే సునంద శశికాంత్ చైతన్యాలైతే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక శశికాంత్, అయితే చెప్పరా, మరిప్పుడు ఆనందిని నీ భార్యగా ఒప్పుకుంటావా, లేకపోతే నీ బిడ్డని తన కడుపులో మోస్తూ ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తావా అని ఆదిత్యని నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఆదిత్య ఏం మాట్లాడాలో తెలియక చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడే సునంద, రే ఆది, ఇప్పుడు ఆనంది కడుపులో ఈ ఇంటి వారసులు పెరుగుతున్నారు, అలాంటప్పుడు ఆనందిని బయటికి పంపించను, ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా ఆనంది ఈ ఇంటి కోడలిగానే ఉంటుంది అని సునంద చెప్పేసరికి ఆదిత్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న జీవన అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛా, నేను ఎంత ప్లాన్ చేశాను, కాసేపట్లో ఆ కుట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేది, చివరి నిమిషంలో ప్లాన్ అంతా రివర్స్ అయ్యింది. ఇప్పుడు ఆ కుట్టి కడుపుతో ఉంది అంటే దాన్ని ఇంకా నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నా చూసుకుంటారు. ఛా, ఇలా జరిగిందేంటి, ఏం చెయ్యాలి, ఎలాగైనా ఆ కుట్టి కడుపులో ఉన్న బిడ్డ భూమి మీద పడకుండా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చైతన్య కూడా ఆనంది తల్లి కాబోతుందని తెలిసి చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక ఆదిత్య దగ్గరికి వచ్చి అన్నయ్య కంగ్రాచులేషన్స్ అన్నయ్య అని చెప్పి ఆదిత్యాన్ని విష్ చేస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య ఒంటరిగా నిల్చొని ఆలోచిస్తూ ఉంటాడు. లేదు, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు ఆనంది కడుపులో నా ప్రతిరూపం పెరుగుతుంది. అలాంటి ఆనందిని నేను జాగ్రత్తగా చూసుకోవాలి. ఏది ఏమైనా సరే ఇక ఆనందిని నేను భార్యగా ఒప్పుకోవాలి అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత ఆనందికి స్పృహ వస్తూ ఉంటుంది. ఆనందికి స్పృహ వచ్చిన తర్వాత చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే సునంద, శశికాంత్, ఆదిత్యాలు అక్కడే ఉంటారు. అప్పుడు ఆనంది, ఏంటత్తయ్య గారు నేను ఇక్కడున్నానేంటి? నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి కదా, నన్ను ఈరోజు ఆదిత్య గారు భార్యగా ఒప్పుకోవడం కుదరదని చెప్పారు కదా, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని ఆనంది అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, లేదానంది, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి, ఈ ఇంటి కోడలిగానే ఉండాలి అని ఆదిత్య అంటాడు. ఆదిత్య మాటలు విని ఆనంది ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు ఏమంటున్నారు మీరు అని అంటే అప్పుడు సునంద, అవును ఆనంది, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళడం కాదు, కాలు కూడా కింద పెట్టకూడదు, ఈ రోజు నుండి నువ్వు ఆఫీసుకు కూడా రాకుండా రెస్ట్ తీసుకో అని చెప్తూ ఉంటుంది. అది విని ఆనంది, ఏంటత్తయ్య గారు అందరూ అదోలా మాట్లాడుతున్నారేంటి, అసలు నాకేమైంది అని అడుగుతుంది. అప్పుడే ఇక శశికాంత్, అమ్మ నువ్వు ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వబోతున్నావు, కంగ్రాచులేషన్స్ అమ్మా అని శశికాంత్ ఆనందిని విష్ చేస్తూ ఉంటాడు. అది విని ఆనంది అయితే ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు మీరు అనేది అని అంటే అప్పుడు సునంద, అవును ఆనంది, ఈరోజు నిన్ను ఆదిత్యాన్ని కలిపింది నీ కడుపులో ఉన్న బిడ్డనే అని చెప్పగానే ఆనంది పొంగిపోతూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య గారి దగ్గరికి వెళ్ళగానే ఆదిత్య కూడా ఆనందిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న జీవనాకి మాత్రం కడుపు మండిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న ఆనంది కళ్ళు తిరిగి పడిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.